హలో ఫ్రెండ్స్, నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. మరి కథలోకి వెళ్దామా? పల్లె పేరు పేరుపల్లి. అటవీ ప్రాంతానికి సమీపంగా ఉన్న ఆ గ్రామంలో ప్రతి ఉదయం పక్షుల కిలకిల ధ్వనులతో మొదలయ్యేది. అందులో ఒక చిన్న బాలుడు రాజు. గుండెల్లో కలలు, కలల్లో వెలుగు. తను చదువులో బాగా ఉండే, కానీ బీద కుటుంబానికి చెందినవాడు రాజు. రాజు ఊర్లోనే స్కూల్లో చదువుతూ పెద్దవాడై డాక్టర్ అవ్వాలని ఆశపడేవాడు. మంచి చేస్తే మంచే కలుగుతుంది అన్న మాటను తండ్రి చిన్నప్పట్లోనే చెబుతూ ఉండేవాడు. ఒకరోజు స్కూల్లో జరిగిన పరీక్షల్లో రాజు జిల్లా స్థాయిలో మొదటి ర్యాంకు సాధించాడు. అందరూ రాజును పొగిడినా కొన్ని కుటుంబాలు అసూయతో చూసేవాళ్ళు. అతని చదువు ఆపాలని కుట్రలు కూడా పన్నాయి. స్కూల్లో ఫీజు కట్టలేని స్థితిలో అతని తల్లి తన కడుపు నిండా ఆకలితో ఉన్న రాజు కోసం బియ్యం అమ్మింది. ఒక ఉపాధ్యాయుడు మూర్తిగారు రాజులోని ప్రతిభను గుర్తించి అతనికి సాయం చేయాలని నిర్ణయించుకున్నారు. అతనికి పుస్తకాలు, డ్రెస్ కూడా కొనిచ్చారు. నువ్వు చదివి పెద్దవాడవ్వాలి రాజు అని ప్రోత్సహించేవారు ఆ సార్ గారు. ఇంటర్మీడియట్ చివరి సంవత్సరం పరీక్షలో రాజు జీవితానికే కీలకమైన పరీక్షను ఎదుర్కొన్నాడు. విద్యుత్ లేని ఊర్లో లాంతర్ వెలుగులో చదువుకుంటూ, నీరు తాగడానికి కూడా డబ్బుల్లేని స్థితిలో పరీక్షలు రాశాడు రాజు. రాజు రాష్ట్రంలో టాప్ చేసి మీడియా హెడ్లైన్ అయ్యాడు. ప్రభుత్వ వేతనంతో మెడికల్ సీటు వచ్చింది. ఊరు మొత్తం గర్వంతో రాజును చూసింది. కానీ రాజు మాత్రం ఇది మొదటినే, నాకు ఇంకా చాలా చేయాలి అన్నాడు. హైదరాబాద్కి వచ్చిన రాజుకి నగర జీవితం కొత్తగా అనిపించింది. అక్కడి వేగం, పోటీ అన్నీ వేరే ప్రపంచంలా అనిపించాయి. కానీ తాను వెనుకబడిపోకూడదని రాజు ముందుకు సాగిపోతున్నాడు. కాలేజీలో ఓ ప్రొఫెసర్ పేద విద్యార్థులను వేధించడం చూసి రాజు విరుచుకుపడిపోయాడు. వారి కోసం అతడు ఉద్యమం ప్రారంభించాడు. మొదట ఒంటరినైనా తర్వాత చాలా మంది తోడయ్యారు. చివరికి ఆ ప్రొఫెసర్ బదిలీ అయ్యారు. డాక్టర్ అయ్యి రాజు తన ఊరికి తిరిగొచ్చాడు. అక్కడ హాస్పిటల్ లేక ప్రజలు చిన్న చిన్న జబ్బులకే జీవితం కోల్పోతున్నట్టు తెలిసి తానే ఉచిత హాస్పిటల్ ప్రారంభించాడు. తన తల్లి చేతితోనే తొలి రోగికి మందు పెట్టించాడు.
రాజు పేరు ఇప్పుడు పల్లె నుండి దేశం దాటి ప్రపంచానికి తెలిసిపోయింది. కానీ అతను మాత్రం ఎప్పుడూ మంచి చేయాలి, మంచి జరగాలి అనే తత్వాన్ని మాత్రమే నమ్ముతాడు. మనుషుల హృదయాల్లో నిలిచిపోయిన పేరు డాక్టర్ రాజు, మంచి మనిషి. ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్.